రేటు పెళ్ళైన తెల్లారే ముగ్గేయమంటారా?
ముగ్గేయమన్నారంట, నేర్పి పంపిస్తారనే దించేస్తున్నా, నాలుగు రోజులు అయ్యాక నేర్పి పంపించడం వెళ్ళిపోయాడంట.
బాగున్నాయని అందరూ తినేసేస్తే ఇందులో ఏమున్నాయి? Hi friends, welcome to my channel. ఈరోజు అయితే తోటకూరతో అయితే పకోడీ వేసుకుంటున్నానండి. పకోడీకి అయితే ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కోసేసి అయితే పెట్టుకున్నాను. తోటకూర
ఆకుకూర పకోడీలో కూడా ఉల్లిపాయలు వేస్తారా?
వేస్తారు
సరే
అందరికీ రావాలి మొత్తానికి. కొంచెం అల్లమును అవి వేసుకున్నాము.
అల్లం పేస్టా కట్ చేసిన
అల్లం పేస్ట్, ఇంట్లోనే బియ్య పిండి కూడా, శనగపిండి కూడా వేసేసేస్తున్నాను అనమాట. సరిపోయినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇదిగోండి కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుంటున్నాను. మా అమ్మాయి ఏమో పొయ్యి వెలిగిస్తుంది అనమాట పకోడీ కోసం. ఏం సంధ్య? సంధ్య కంచుడు పెట్టేసే నాన్న. కలపటం అయితే అయిపోయింది. నూనె పోసే
నూనె అంతసేపు పోసావు. పెళ్ళి అయ్యాక మరి మీ ఆయన పకోడీ వేసి పెట్టాలి నువ్వు. ఫస్ట్ ఫస్ట్ పకోడీ వేయాలి.
పెట్టిద్ది. పకోడీ వేసేసరికి సాయంత్రం అయ్యింది.
అప్పుడు చూసుకోవాలి.
ఈ లోపల ఆడే వేసేసుకుంటాడు. ఎందుకంటే కంగారు,
కంగారోడు అయితేనా
ఎందుకంటే ఆగలేని వాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు కొంతమంది.
మీ అమ్మాయి పకోడీ వేసే లోపలే నేనే పది మందికి పెడతాను అంటాడు. సంధ్య నూనె కాగిందా?
కాగింది.
కాగిందా? అమ్మో
ఏలు పెట్టి చూడమంటే ఏంటి ఇప్పుడు?
ఏది చూడు,
అది కాగిందా లేదా?
ఇంకా బాగా కాగాలి. పెట్టు పుల్ల పెట్టు, పుల్ల పెట్టు మంటే
వామ్మో,
అంత ఇటు కూర్చో.
అమ్మో, ఏంటో కాలుతున్నా.
ఏం చేసా?
నేనేం చేయలే.
అదే నూనె అయితే కాలిపోయింది, వేసేసుకుంటాం.
ఎవరు నేర్పారు నీకు పకోడీ? మీ అమ్మ లేకపోతే ఎవరన్నా? ఎవరు నేర్పారు నీకు?
మా అమ్మ ఎత్తుంటేనే చూసా. ఎందుకని ఆ డౌట్ వచ్చింది?
బాగా వేస్తున్నావు అందుకే అడిగాను. బాగా వేస్తున్నావు చక్కగా ఏగేటట్టు, అందుకు అడిగా.
బాగుంటుందా సంజయ్? నిజం చెప్పు.
నాకు తెలియదు, నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు,
ఏంటి స్మైల్ ఇచ్చింది?
నన్ను ఇన్వాల్వ్ చేయొద్దు.
ఏంటి పుల్లలు పొగతున్నాయి?
మెత్తకుంటుందా? గట్టుకుని రావు.
పొలంలో మెతుకుంటే పొగ వస్తాయి అంట, గట్టిదనం ఉంటే పొలంలో పొగ రాదు.
రావు.
మరి గట్టి పుల్లలు ఇవ్వచ్చుగా.
ఇట్ట కూడా వద్దా?
గట్టి పెట్టు.
గట్టి అటు పక్కన నేను పెట్టుకో,
మళ్ళీ పెట్టు.
ఇది పెట్టనా? ఇది రాదా పొగ?
రాదు. పెద్దల దగ్గర కొన్ని కొన్ని టిప్స్ నేర్చుకోవాలి, టిప్స్ నేర్చుకోవాలంటే
అవును నేర్చుకోవాలి.
సంధ్య కూడా నేర్పన్ని,
అందుకేగా పక్కన కూర్చుంది.
అందుకే నేర్చుకో, మొత్తం నేర్చుకో. పెళ్ళయిన తర్వాత ఆ అత్తారింటికి వెళ్తారు కదా అమ్మాయి వాళ్ళ ఇంటికి, ఆడికి వెళ్ళిన తర్వాత ఇక తెల్లారి పొద్దునే తీసుకొచ్చి ఆ పెళ్లి కొడుకు దించేసి వెళ్ళిపోయాడు అంటే ఈ అమ్మాయిని. ఏంటే రాత్రి పెళ్ళి, నిన్నే పెళ్ళయింది, తీసుకొచ్చి ఎందుకు దించావు అంటే దాన్ని అడగండి చెప్పుద్ది అంటున్నాడంట.
ఎవరిని?
ఏంటి దాన్ని అడిగేది, ఏంటయ్యి ఆగు ఆగు మాట అని చెప్పేసి అడిగితే, ఏమీ లేదమ్మా పొద్దున్నే లేచి ముగ్గేయమన్నారు, ముగ్గేయటం రాలేదని తీసుకొచ్చి దించేస్తున్నా.
ఓహో, ఏంటి పెళ్ళైన తెల్లారే ముగ్గేయమంటారా?
ముగ్గేయమన్నారంట, ముగ్గేయటం రాపోయేసరికి దించేశారంట. అది ఆ అమ్మాయి వాళ్ళ అత్త అంటుందంట, రాకపోతే నాలుగు రోజుల్లో నేర్చుకుంటుంది కదా దీనికే తీసుకొచ్చేస్తారా అందంట. నేర్పి పంపిస్తారనే దించేస్తున్నా, నాలుగు రోజులు అయ్యాక నేర్పి పంపించడం వెళ్ళిపోయాడంట. అందుకే సంధ్యాకు ముందే నేర్పుతున్నాం అన్నీ.
మరి అట్ట పంపిస్తే అట్టాగ మళ్ళీ అంతేనా సంధ్య? పకోడీ అయితే రెడీ అయిపోయింది, అయిపోయింది తీసేసుకుందాం. అదే ఆగండి, ఇంకో వాయి కూడా వేసేసుకుందాం.
ఈ ఆకుకూర తినని పిల్లకి టేస్ట్ పెట్టాలి. ఆకుకూర తినని పిల్లకి ఇది వేసి పెట్టాలి అంటున్నా. ఈ పిల్ల ఆకుకూర తిన్నదిగా, పకోడీ అయ్యేసరికి తింటుంది.
అవును,
వీళ్ళ ముగ్గురికి పెట్టాలి ఇప్పుడు. ఈ మధ్య వీడియోల్లోకి ఎక్కువ దొరకట్లా తిన్నాడు.
దొరకటానికి ఎక్కడా సెలవు వస్తే చాలు వెళ్ళిపోతున్నాడు.
సెలవు వస్తే అక్కడి నుంచి ఎక్కించుకెళ్ళిపోతున్నాడు.
స్కూల్ దగ్గర నుంచి అటు నుంచి అటే తీసుకొని వెళ్ళిపోతున్నాడు. అవి ఇవి కూడా వేగిపోయినాయి, తీసేసుకున్నామండి. బాగున్నాయని అందరూ తినేసేస్తే ఇందులో ఏమున్నాయి?
మరి ఆకుకూర తినమని ఒక్కడు కూడా తింటలే, అందుకే కదా ఏమంది
తోటకూర వండితే ఆ రోజు అన్నం ఎవరు తినరు.
నువ్వెవరో తింటలా.
ఇప్పుడైతే ఇప్పుడు ఇది ఆకుకూర అని తెలియట్లేదంట, బాగుందంట, తినేసారు.
అంతే మరి.
ఏ సంధ్య, తోటకూర అయితే తినవు కానీ పకోడీలు బాగానే తింటున్నావుగా.
ఆ, తోటకూర వేసావా దీంట్లో? అసలు ఎంత బాగుండియో, ఎంత బాగుండియో అసలు. నేను తోటకూరే తిన్నా, చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
ఆ,
తోటకూర అని తెలియట్లేదంట ఆ పిల్లకి.
తోటకూర అనేది తెలియట్లేదా?
ఆ.
అందుకే తిని పైపెడుతున్నావా పొయ్యి దగ్గర కూర్చొని?
వేసి పెట్టు రోజు,
ఆకుకూర తిన్న వాళ్ళకి ఇంతే మరి.
రోజు వేసి పెట్టు.
వేసి పెడతా తాత, అప్పుడు ఇంట్లో నుంచి ఎలగొడతాడు.
ఉదయం సాయంత్రం పకోడీలేనా?
ఉదయం సాయంత్రం తోటకూర పకోడీ, తోటకూర బజ్జీ,
గోంగూర పకోడీ, పచ్చల కూర పకోడీ.
లాస్ట్ బాయ్. సంధ్య చేయగడుకుందా, నీళ్ళు తీసురా నాన్న.
ఆ.
వెళ్ళమ్మా నీళ్ళును ఎన్ని ప్లేట్లు
ఈ పొయ్యి దగ్గరే అయిపోతున్నాయి అన్నమాట. ఎవరికాళ్ళు బాగున్నాయి బాగున్నాయి అనుకుని అందరు తినేసేస్తున్నారు. అయిపోయేటప్పుడు ఇంకా బాగుంటాయి. ఇదిగోండి పకోడీ అయితే ఇక అయిపోయింది అనమాట, తీసేసుకుందాం. లాస్ట్ వాయ
గిన్నె దగ్గరికి పెట్టుకుపోయావా?
ముందు దించేని కంచుడు. ఇదిగోండి మాయ, ఇదిగో మామ తీసురా వస్తుంది.
వస్తుందిలే మా అమ్మ, వస్తుందిలే మా అమ్మకి.
ఇదిగో నువ్వు తినసండి.
అది మా అన్నకి ఇచ్చేసి.
ఇది అటు ఇచ్చే నాన్న, పెద్దనాన్నకి ఇచ్చి.
పకోడీ మీరు అందరు తిన్నారుగా, మీరు తిన్నారుగా?
ఆ, మేము అయ్యేటప్పుడే తిన్నాం. తోటకూర అని తెలియట్లేదు కదా నాన్న. ఉమ్, బాగుంది.
ఎట్టుంది?
బాగుంది, రుచిగా.
ఉమ్.
రుచిగా ఉందా?
తినని అన్నీ ఇట్టా కలిపి పెట్టాలి రుచిగా.
తోటకూర అయితే బాగుందండి. తోటకూర పకోడీ అయితే సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మరి మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.